మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనము నుండి 8వ అధ్యాయము 3వ వచనము వరకు. ఆయన మరలా
ఆయన మరలా
తూరు ప్రాంతములు విడిచి
తూరు ప్రాంతమును విడిచి
సీదోను ద్వారా
సీదోను ద్వారా
దెకపొలి ప్రాంతముల మీదుగా
దెకపొలి ప్రాంతము మీద
గలిలయ సముద్రమునొద్దకు
గలిలయ సముద్రమునొద్దకు
వచ్చెను.
వచ్చెను.
అప్పుడు వారు
అప్పుడు వారు
చెవుడు గల
చెవుడు గల
నత్తివాని ఒకని
నత్తివాని ఒకని
ఆయన యొద్దకు
ఆయన యొద్దకు
తోడుకుని వచ్చి
తోడుకుని వచ్చి
వాని మీద
వాని మీద
చెయ్యి ఉంచుమని
చెయ్యి ఉంచుమని
ఆయనను వేడుకొనిరి.
ఆయనను వేడుకొనిరి.
సమూహములో నుండి
సమూహములో నుండి
ఆయన వానిని
ఆయన వానిని
ఏకాంతమునకు తోడుకొని పోయి
ఏకాంతమునకు తోడుకుని పోయి
వాని చెవులలో
వాని చెవులలో
తన వ్రేలు పెట్టి
తన వ్రేలు పెట్టి
ఉమ్మి వేసి
ఉమ్ము వేసి
వాని నాలుక ముట్టి
వాని నాలుక ముట్టి
ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కన్నులెత్తి
నిట్టూర్పు విడిచి
నిట్టూర్పు విడిచి ఎఫతా
ఎఫతా అని వానితో చెప్పెను.
అని వానితో చెప్పెను.
ఆ మాటకు
ఆ మాటకు
తెరవబడుమని
తెరవబడుమని అర్థము.
అర్థము. అంతట వాని చెవులు
అంతట వాని చెవులు తెరవబడెను.
తెరవబడెను. వాని నాలుక
వాని నాలుక
నరము సడలి
నరము సడలి
వాడు తేటగా మాటలాడుచుండెను.
వాడు తేటగా మాట్లాడుచుండెను.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
ఇది ఎవనితోనూ చెప్పవద్దని
ఎవనితోనూ చెప్పవద్దని
వారికి ఆజ్ఞాపించెను.
వారికి ఆజ్ఞాపించెను.
అయితే ఆయన
అయితే ఆయన
చెప్పవద్దని
చెప్పవద్దని
వారికి ఆజ్ఞాపించిన కొలది
వారికి ఆజ్ఞాపించిన కొలది
వారు మరీ ఎక్కువగా
వారు మరీ ఎక్కువగా
దానిని ప్రసిద్ధి చేయుచు
దానిని ప్రసిద్ధి చేయుచు
ఈయన సమస్తమును
ఈయన సమస్తమును
బాగుగా చేసియున్నాడు,
బాగుగా చేసి ఉన్నారు, చెవిటి వారు
చెవిటివారు వినునట్లుగాను
వినునట్లుగాను మూగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నారు చెప్పుకుని
మూగవారు మాటలాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి.
అపరిమితముగా ఆశ్చర్యపడిరి.
ఆ దినములలో
ఆ దినములలో
మరి ఒకసారి
మరి ఒకసారి
బహుజనులు కూడిరాగా
బహుజనులు కూడిరాగా
వారికి తిననేమియు లేనందున
వారికి తిననేమియు లేనందున యేసు
యేసు తన శిష్యులను
తన శిష్యులను
తన యొద్దకు పిలిచి,
తన యొద్దకు పిలిచి, జనులు నేటికి
జనులు నేటికి 3 దినముల నుండి
3 దినముల నుండి
నా యొద్దనున్నారు,
నా యొద్దనున్నారు, వారికి తిననేమియు లేనందున
వారికి తిననేమియు లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను.
నేను వారి మీద కనికరపడుచున్నాను.
నేను వారిని
నేను వారిని ఉపవాసముతో
ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల
తమ ఇండ్లకు పంపివేసిన ఎడల
మార్గములో
మార్గములో
మూర్ఛపోవుదురు.
మూర్ఛపోవుదురు.
వారిలో కొందరు
వారిలో కొందరు
దూరము నుండి వచ్చియున్నారని
దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.